నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో అత్తగారు-పర్సనాలిటీ అనే అంకానికి స్వాగతం. వెంకట్ వచ్చాడు నెల్లూరు నుంచి. వాణ్ణి చూసిన వెంటనే ఎవ్వరికైనా నవ్వొస్తుంది. ఎందుకు అంటే చెప్పలేం. కొంతమందిని చూడగానే నవ్వు వస్తుంది మరి. అలాంటి వాళ్ళ ఆకారాలు కూడా తమాషాగానే ఉంటాయి. ఇంతకీ వెంకట్ గట్టిగా గాలి కొడితే పడిపోయేంత సన్నగా ఉంటాడు. మరీ పొట్టి కాదు, పొడుగు కాదు. పాలిపోయిన తెలుపు రంగుతో, కాస్త ఎత్తుపళ్లతో, సడన్గా చూస్తే ఓ కర్రకు రెండు చేతులు కాళ్ళు తగిలించినట్లుగా ఉంటాడు. పర్సనాలిటీ లేని వెంకట్ చూడ్డానికి 16 ఏళ్ల వాళ్ళలా ఉంటాడు. అసలు అతనికి 27 ఏళ్ళంటే ఎవ్వరూ నమ్మరు. పెళ్ళిళ్ళు దాటిపోతోందని అందరూ అంటుంటే ఆ బెంగతో వెంకట్ ఇంకా చిక్కి శల్యం కావడం మొదలెట్టాడు. మద్రాసులో వాడి అక్క బావ వాళ్ళంతా ఉన్నందువల్ల నెలకు కనీసం 2 తడవలైనా మద్రాసు వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చి మా అత్తగారిని చూసి కాసేపు కబుర్లు చెప్పి వెళ్తూ ఉంటాడు. వెంకట్ మా అత్తగారికి అక్క కూతురు మనవడు. వెంకట్ వచ్చినప్పుడల్లా, అదేమిట్రా వెంకు, నీ ముఖం రాను రాను పెంకులాగా తయారవుతోంది. బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికిరాదంటారు. మీ నాన్న నీకు పెళ్లి పేరంటాలు చేయదలుచుకోలేదా ఏమిటి? నీకు ఉద్యోగం దొరికి కూడా 2 ఏళ్ళు అయిందటనే, ఇంకా ఎందుకు ఆలస్యం అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఏం తొందరలే అవ్వా అని వెంకట్ పైకి అలక్ష్యంగా అన్నా కూడా లోపల వాడు పెళ్లి దిగులతో కుమిలిపోతున్నాడని మా అందరికీ తెలుసు. 2 ఏళ్ల క్రితం వెంకట్ అన్న పెళ్లి కావటం, భార్య తరపు వాళ్ళు పిల్లను అత్తవారింటికి పంపకుండా అల్లుణ్ణే ఇల్లరికానికి రమ్మనడం, ఏడాది క్రితం పెళ్ళైన వెంకట్ అక్క కాపురం ఇంకా కుదుటపడకపోగా కోర్టు దాకా వెళ్ళడం, ఈ గొడవలతో సతమతమవుతున్న వెంకట్ తల్లిదండ్రులు వాడికసలు పెళ్ళే చెయ్యం పొమ్మన్నారు. అక్క పెళ్ళి అలాగా, అన్న పెళ్ళి ఇలాగా అయిందని నా పెళ్లి సంగతే ఆలోచించడం మానేశారవ్వా అన్నాడు వాడోసారి. పాపం ఎంత బాధపడుతున్నాడో మా అత్తగారి దగ్గర కూర్చొని చెబుతూ అంటే ఆమెకే కాకుండా విన్న మాకు కూడా జాలేసేది వాడి పరిస్థితికి.
ఇలాంటి మొండి పెళ్లి కేసులు టేకప్ చేయడంలో సరదా పడే మా అత్తగారు, ఛీ పిచ్చి కుంక, దిగులు పడవాక, మంచి సంబంధం నీకు నేను చూస్తాన్రా, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ వెంకట్కి హామీ ఇచ్చారు. వాడు మా అత్తగారి మాటలకు పొంగిపోయాడు. ఇక ప్రతిసారి వచ్చినప్పుడల్లా మా అత్తగారికి మరిచిపోకుండా కలకండ, ద్రాక్ష, కమలాపళ్ళు తెచ్చివ్వడం మొదలెట్టాడు. వాడి భక్తికి మెచ్చినంత అన్నట్లు మా అత్తగారు వారం రోజులు తిరగకుండానే ఓ సంబంధం చూశారు. ఈ సంగతి వాడికి చెబుతూనే వాడు సంతోషంతో ఉక్కిరిబిక్కిరై పైకి కనిపించకుండా ఉండడానికి నానా తంటాలు పడ్డాడు. 2 అంగుళాల వెడల్పు, 12 అంగుళాల పొడవు గల మునక్కాడలాంటి వాడి ముఖంలో ఏ ఎక్స్ప్రెషనో దాగదు. మరి పిల్లనెప్పుడు చూసొద్దాన్రా అని అడిగారు మా అత్తగారు. నాన్నను కనుక్కోండి అవ్వా, ముందుగా మేం వెళ్ళకూడదంటారు నాన్న. అన్న పెళ్ళికి కూడా పిల్లను మొదట నాన్నే వెళ్ళి చూసొచ్చారు. పెళ్ళయిందాక పిల్ల మా అన్నను చూడనేలేదు. మమ్మల్ని ముందుగా చూస్తే ఏ తండ్రి పిల్లనివ్వడట, పిల్ల చేసుకోదుట. నాన్న మరీ ఇలా అన్యాయంగా మాట్లాడతారవ్వా అని వెంకట్ చెబుతూ అంటే, ఇదేం విడ్డూరన్రా, పెళ్ళంటే నూరేళ్ల పంట, కళ్ళకు గంతలు గట్టి చేస్తారా పెళ్ళిళ్ళు? అందుకేరా మీ అన్న పెళ్ళి అట్లా అయింది. అసలు పెళ్లి చూపులంటూ లేకపోతే పిల్ల నీకు నచ్చొద్దా, పిల్లకు నువ్వు నచ్చొద్దా అన్నారావిడ. పెళ్ళొప్పుకుంటే చాలవ్వా, నేను చూడక్కర్లేదు అన్నాడు వెంకట్ దిగులుగా. మర్నాడే మా అత్తగారు వెంకట్తో సహా గూడూరెళ్ళారు పిల్లను చూసిరావడానికి. ఆ రాత్రే తిరిగొచ్చారు చిర్రుబుర్రులాడుకుంటూ. షేక్స్పియర్ పోజులో కనిపించాడు వెంకట్. ఏమిటి సంగతంటే వెంకట్ కంటే ఆ పిల్ల 6 ఏళ్లు పెద్దదిట. వివరాలు తెలుసుకోకుండా పెళ్లి చూపులకి వెళ్ళొచ్చారు. ఛార్జీలు దండగైనాయంటూ విసుక్కున్నారు. వెంకట్ జీవితంలో తొంగి చూసిన వెలుగురేఖ మళ్ళీ మాయమైంది. అక్కడే ఇంకో పిల్ల ఉందంటే వెళ్ళి చూసొచ్చారట మా అత్తగారు. ఆ పిల్ల అన్ని విధాలా బాగానే ఉందట, కానీ వెంకట్ని చూడగానే అస్సలు నాకు పెళ్ళే వద్దు అనేసిందిట. మా అత్తగారు వాడి కోసం మళ్ళీ 2-3 సంబంధాలు చూశారు. ఏ పిల్లని చూడబోయినా వెంకట్ని చూసిన వెంటనే మాకు పెళ్ళొద్దో అనడం మొదలెట్టారు. మరీ ఇంత గాలికి పడిపోయేంత సన్నంగా ఉంటే ఎట్టారా? ఏదో పర్షాల్టీయా పరశురామాల్టీయా, ఎత్తుభారం నాకేం తెలుసు? ఎవళ్ళు చూసి నీకా వర్షాల్టీ లేదంటున్నారా, ఏదైనా తిని కాస్తంత బలం పట్టు అన్నారావిడ. వెంకటికి ఇప్పుడు ఇదొక కొత్త సంకటం పట్టుకుంది. ఏం తింటే బలం పడతారు, లావవుతారు, పర్సనాలిటీ వస్తుంది అంటూ కనిపించిన వాళ్ళందరినీ అడిగాడు వెంకట్. ఎవరికి తోచింది వారు చెప్పారు. వారం రోజుల తర్వాత వెంకట్ ముఖం లోతుకు ఈడ్చుకుపోయి గుడ్లు బయటకొచ్చి పళ్ళు మరికొంత పైకొచ్చి నీరసంగా కాళ్ళీడ్చుకుంటూ వచ్చాడు.
వెంకట్ చేతిలో మందు సీసా చూసి, ఏమైందిరా ఇట్లా ఈడ్చుకుపోయావేమిటి, ఉన్న వర్షాల్టీ కూడా ఊడ్చిపెట్టుకుపోయిందే అని అడిగారు మా అత్తగారు ఆశ్చర్యపడిపోతూ. వాడు చెప్పలేక చెప్పలేక చెప్పాడు. బాగా బలం పట్టి లావుగా కావాలంటే ఏం తినాలని ఎవరినో అడిగితే రోజు పొద్దుటే అర్ధసేరు వెన్న తినమన్నారట. అంతే, మర్నాడు పొద్దుటే అతి బలవంతంగా అర్ధసేరు వెన్న మింగేట. అవ్వా, ఇదేమన్యాయంరా, ఇలా ఎవరైనా చేస్తారా? ఆ చెప్పిన తలకు మాసినవాడు ఎవడుట? అర్ధసేరు వెన్న ఇంకేమైనా ఉందా? కడుపు దోక్కుపోదు. అదే అవ్వా జరిగింది. తిన్న వెంటనే కడుపులో పోట్లు, దాంతో కూడా మా నాన్న తిట్లు. ఆ తపన ఆరాటానికి తట్టుకోలేక నేల మీద పడి పొర్లడం మొదలెట్టాను అని వాడు చెప్తూ అంటే ఇంకా ఆవిడ ఆపుకోలేక నవ్వడం మొదలెట్టారు, మూతి మీద వేలుంచుకుని మరీ. ఒరేయ్, ఇంకిట్లాంటి పిచ్చి పిచ్చి పనులేవి చెయ్యవాక. నీకున్న పర్సాలిటీతో నీ పెళ్ళి ఎట్టాగో నే చేస్తాగాని వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని ఒళ్ళు పాడు చేసుకోమాక అంటూ చీవాట్లేశారు మా అత్తగారు. వెంకట్ ఉద్యోగం మద్రాసుకు మార్పించుకున్నాడు. ఆ శుభవార్త మా అత్తగారితో చెప్పడానికి వచ్చాడు. ఆ రోజే కలకత్తా నుండి మా అత్తగారి అన్న మనవడు ఖర్ వచ్చాడు. వాడి పూర్తి పేరు శేఖర్. వాడికి ఉద్యోగం ఉత్తర హిందూ స్థానంలో దొరికేసరికి అక్కడి వాళ్ళ పేర్లకు తగినట్లుగా ఎస్ ఖర్ అని మార్చుకున్నాడు. వాడు ఉద్యోగంలో ప్రవేశించిన 2 ఏళ్లలోనూ 5 ఉద్యోగాలు మార్చాడు. అంత దూరాన్నించి రావడానికి ఛార్జీలు దండగవుతాయని సెలవులు కూడా అక్కడే గడిపేవాడు. వాళ్ళమ్మ వాళ్ళు వాడిని చూడాలని గోలెత్తుతూ ఉంటే వచ్చాడు. వాడికి ఎందులోనూ స్థిరబుద్ధి లేదని మా అత్తగారికి వాడంటే ఆట్టే మంచి అభిప్రాయం లేదు. పైగా వెంకట్లాగా చెప్పినట్లు వినే స్వభావం కాదు వాడిది. ఎదిరించి మాట్లాడుతాడు. స్వతంత్ర భావాలు గల గేయకవి ఖర్. దారిని పోయే ఆడపిల్లల మీదంతా గేయాలు వ్రాసి పారేస్తూ ఉంటాడు. నీ ఎదలో నా రొద, నీ మదిలో నా సొద అంటూ ఏమిటేమిటో రాస్తూ ఉంటాడు. వాడికి సంగీతం అంటే పిచ్చి. తనకి రాబోయే పెళ్ళాం బాగా పాడే పిల్ల కావాలని అంటాడు. అది మామూలు పాట కాదు, లతా మంగేష్కర్లా పాడాలంటాడు. తాను రాసిన గేయాలన్నీ తన భార్య గానం చెయ్యాలంటాడు. నీకు రాబోయే పెళ్ళాం నీ ఎదురుగ్గా కూర్చుని పాడుతూ ఉంటే వంట వార్పు ఎప్పుడు చేస్తుందిరా అని అడుగుతూ ఉంటారు మా అత్తగారు. వంటెందుకవ్వా వార్పెందుకవ్వా, పాడే పెళ్ళామే నా నోముల పంటవ్వా అంటూ గేయ ధోరణిలో ఆమెకు చెబుతూ ఉంటాడు. వసపోసిన పెట్టల్లే 24 గంటలు మాట్లాడే ఖర్ వచ్చిన 4 రోజుల్లోనే వెంకట్కి ఆప్తమిత్రుడయ్యాడు. నల్లగా పొట్టిగా లావుగా ఉండే ఖర్ను చూసి నీకేమయ్యా మంచి పర్సనాలిటీ ఉంది అంటూ ఉండేవాడు వెంకట్ లోపల ఈర్ష్య పడిపోతూ. వాళ్ళిద్దరికీ రేలంగి రమణారెడ్డి అంటూ పేరు పెట్టారు మా ఇంట్లో అందరూను. ఒకరోజు పెరటివైపు మామిడి చెట్టు కింద ఏదో చదువుకుంటూ కూర్చున్న ఖర్ దగ్గరికి వెంకట్ పరిగెత్తుకొచ్చాడు. ఒరే ఖర్, నేను ఒక అమ్మాయిని చూసొస్తున్నాను రా అన్నాడు. ఖర్ పుస్తకం పక్కన పడేసి, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్, పెళ్లి చూపులకి వెళ్ళొస్తున్నావన్నమాట అన్నాడు వెంకట్ని అభినందిస్తూ. క్షణంలో వెంకట్ ముఖం ముడుచుకుపోయింది. నాకంత అదృష్టం ఎక్కడిదిరా, ఆ అమ్మాయిని మౌంట్ రోడ్డు మీద పోతుంటే చూశాను, ఎంత అందంగా ఉందనుకున్నావు? నువ్వు చూసినట్టయితే వెంటనే ఒక గేయం రాసేవాడివి ఆ అమ్మాయి మీద అని వెంకట్ చెబుతూ ఉంటే ఖర్ సీరియస్గా కళ్ళు మూసుకున్నాడు. ఏది, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఓసారి వర్ణించు, ఆ పిల్ల ఎలాంటిదో ఏ జాతి స్త్రీయో తేల్చేస్తాను అన్నాడు ఖర్. వెంకట్కి అర్థం కాక అయోమయంగా చూస్తూ, చూడటానికి బ్రాహ్మణ జాతిలాగే కనిపించిందోయ్. ఖర్ కళ్ళు తెరిచాడు. ఓరి చవటా, జాతి అంటే అది కాదోయ్, స్త్రీలలో పద్మిని శంఖిని అనే జాతులున్నాయి. సరే, అవన్నీ నీకు తెలియవులే, అసలు ఆ అమ్మాయి ఎలా ఉంది చెప్పు. మళ్ళీ కళ్ళు మూసుకుని ఆలోచించటం మొదలెట్టాడు ఖర్. సన్నగా నాజూగ్గా ఉంది. వయసు సుమారు 16 లేక 18 లోపు. రంగు చామన ఛాయగానే ఉంది. ముఖం రౌండా కోలా? రౌండు. కళ్ళు అంత పెద్దవి కాకపోయినా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ముక్కు బావుంది, సన్నగా పొడవుగా ఉండే మిరపకాయలాగా ఉంది. అబ్బా చంపావురా. ఖర్ కళ్ళు తెరిచాడు, శివుడు మూడో కన్ను తెరిచినట్లుగా. మిరపకాయ ఏమిట్రా, నీ టేస్ట్ తగలడ్డట్టే ఉంది. ఏ జాజి మొగ్గలాగానో మల్లె మొగ్గలాగానో ఉందని ఏడవరాదు. నువ్వు కవివి, నాకేం తెలుసురా అదంతా. నుదురెలా ఉంది? ఖర్ మళ్ళా కళ్ళు మూసుకున్నాడు. చిన్న నుదురే, ముందు పక్క జుట్టు బ్రష్లాగా ముఖాన పడుతోంది. ఖర్ మళ్ళా కళ్ళు తెరిచాడు. ఒరేయ్, నీ చొప్పదంటు వర్ణనతో చంపుతున్నావురా. బ్రష్ ఏమిట్రా షేవింగ్ బ్రష్ లాగా? ముందువైపు ముంగురులు ముఖాన ముచ్చటగా పడుతున్నాయి అని అఘోరించరాదు. అదేలే, అలాగే అనుకో.
మళ్ళా కళ్ళు మూసుకున్న ఖర్ కనుబొమ్మలు చిట్లించి, కోల ముఖం, చిన్న కళ్ళు, సన్నని ముక్కు, ఆ పెదాలు కాస్త లావుగానే ఉన్నాయి. ఒక్క చిటికేసి కళ్ళు తెరిచాడు ఖర్. ఇహ చెప్తా విను, ఆ అమ్మాయికి 30 ఏళ్లకు తక్కువ ఉండవు. వెంకట్ గుడ్లు మిటకరించి 18 అనేలోగానే, షటప్ you fool, నీకేం తెలుసురా? ఆడదాని వయసు చెప్పడం అసాధ్యమైన విషయం. నేనొక్కడనే స్పెషలిస్టు. ఇలా చూశానంటే అలా చదివేస్తాను ఏ ఆడదాన్నైనా సరే. నువ్వు చూసిన ఆడది శంఖినీ జాతి స్త్రీ, బహు కోపిష్టి, బహు అహంకారి, బహు అసూయపరురాలు, బహు అలంకారాపేక్ష గలది. చూసావా? నీ చచ్చు వర్ణనతోనే ఇంత వర్ణన చెప్పినవాణ్ణి నేరుగా చూస్తే వెంటనే ఒక గేయం గీకేసేవాణ్ణి అని ఖర్ చెప్తూ ఉంటే వెంకట్ నిట్టూర్పు విడిచి, నీకేం నాయనా, మంచి పర్సనాలిటీ ఉంది, ఎవ్వరైనా పిల్లని తెచ్చి నీ కాళ్ల మీద పడేస్తారు, ఏరి కోరి చేసుకోగలవు. అసలు నాకిస్తాననేవాడే లేడే పిల్లని అంటే నాకు పర్సనాలిటీ లేదంటారు. నీకున్న పర్సనాలిటీలో సగం ఇవ్వకూడదు దేవుడు నాకు అంటూ వాపోయాడు వెంకట్. ఒరేయ్ తండ్రి, నాది ఒక రోజులో పెరిగిన పర్సనాలిటీ కాదురా. చిన్నప్పటినుంచి ఇంట్లో అందరినీ ఏడిపించి వెన్న మేగడలు వేయించుకుని తిని హాయిగా పెరిగిన పర్సనాలిటీ. ఒరేయ్, ఆ వెన్న సంగతి నా దగ్గర చెప్పొద్దురా. మొన్న అది తిని చచ్చి బతికాను. ఇప్పుడు తింటం మొదలెడితే అంతేరా, చిన్నప్పటి నుంచి తినుంటే దాని దారి వేరు. అన్నట్లు మీ ఇంట్లో మీ అమ్మ నాన్న సన్నగానే ఉంటారు కదూ? అవునరా, కానీ నా అంత సన్నం మా ఇంట్లో ఎవ్వరూ లేరు. అలా చెప్పు. రేయ్, ఒక పని చేస్తే నువ్వు మరీ లావుగా కాకపోయినా ఇంతకంటే కాస్త పర్సనాలిటీ తెచ్చుకోవచ్చు. ఎట్లారా? వెంకట్ అడిగాడు ఆతృతగా. చెప్తాగా, అసలు నువ్వు అన్నం బాగా తింటావా? లేదురా. ఆకలుందా? లేదురా. ఇకేదో మా అమ్మ కేకలేస్తుందని రెండు ముద్దలు తినలేస్తాను గాని ఆకలి లేదు. అలా చెప్పు. ఆకలి లేదంటే నీ శరీరానికి తగ్గ వ్యాయామం లేదన్నమాట. ఒరే శిష్యా, తక్షణం నువ్వు కసరత్తు చేయడం మొదలెట్టాలి. కడుపులో రెవరెవమంటూ ఆకలేస్తుంది. ఇంక తింటావు చూడు, ఇంకెవ్వరికీ అన్నం మిగలదు. అట్లా తింటం మొదలెడితే ఆటోమేటిక్గా పర్సనాలిటీ వస్తుందిరా అని ఖర్ చెబుతుంటే వెంకట్ ముఖం కాస్త సంతోషంతో వికసించింది. అవునరా, బాగా తింటే పర్సనాలిటీ వస్తుందని అందరూ చెబుతున్నారు. కానీ ఆకలి లేకే తినడం లేదు, బలవంతంగా తింటే అరగడం లేదు.
There you are brother, అందుకే చెప్తున్నాగా మొన్న వెన్న ఎందుకు అరగలేదంటావు? లోపల మిషన్కు తగ్గ వేడి లేదు. కసరత్ చేసేవాళ్ళ ఒంటి మీద వెన్న పెడితే కరిగిపోతుంది తెలుసా? నువ్వు వెంటనే కసరత్తు మొదలెట్టు, నీ పర్సనాలిటీ మారుతుంది అన్నాడు. పర్సనాలిటీ అన్నప్పుడల్లా వెంకట్ ముఖంలో ఆశ కనిపించినా కసరత్ అనేసరికి వెంకట్ గుండె జారిపోవడం మొదలెట్టింది. కసరత్ అంటే దండాలు బస్కీలేగా అన్నాడు వెంకట్, అవన్నీ చేసే ఓపిక తనకెలా వస్తుందా అనే దిగులుతో. నో నో నో, అవన్నీ ఓల్డ్ టైప్, మామూలువి. నే చెప్పేది కసరత్, వెయిట్ లిఫ్టింగ్ అంటే 10 సార్లు పైకి కిందకి బరువెత్తి దించు. రెండోది స్ప్రింగ్ లాగడం, దానివల్ల నీకున్న పిడికెడు ఛాతీ బాగా పెరుగుతుంది. ఇలాంటివే ఇంకా చాలా ఉన్నాయిలే చెప్తా. మరి ఆ వెయిట్ లిఫ్టింగ్ వగైరావి నా దగ్గర లేవే అన్నాడు వెంకట్ అయోమయంగా. అదంతా నాకు వదిలేరా, అదెంత పని? నీ రూముకు దగ్గరలోనే ఉన్నాడు కసరత్ చేసే నా ఫ్రెండ్ ఒకడు. వాణ్ణడిగి అవన్నీ సాయంకాలానికే నీ రూముకు చేరేయిస్తాగా అన్నాడు ఖర్. ఎప్పటినుంచి మొదలెట్టమంటావు? రేపే, శుభస్య శీఘ్రం. మరీ నీరసంగా ఉందిరా. అదంతా పోతుందిరా, నీకు కొత్త పర్సనాలిటీ వస్తుంది. రేపొద్దున్నే మొదలెట్టు కసరత్తు. మర్నాడు 11 గంటల ప్రాంతంలో టెలిఫోన్ వచ్చింది. వెంకట్ను పుత్తూరు వైద్యుల దగ్గరికి తీసుకెళ్లారని, కసరత్ కోసం వెయిట్ లిఫ్టింగ్ చెయ్యబోయి ఎముకలు విరగ్గొట్టుకున్నాడని వెంకట్ స్నేహితుడు టెలిఫోన్ చేశాడు. ఖర్ ఈ సంగతి విన్న వెంటనే అంతకుముందు ఇంకా 15 రోజుల దాకా ఉంటానన్నవాడు అర్జెంటు పనుందని ఆ పూటే బయలుదేరి ఊరికి వెళ్ళిపోయాడు. మా అత్తగారు వెళ్ళి వెంకట్ని చూసొచ్చారు. మర్నాడు వెంకట్ తల్లిదండ్రులు కూడా ఊరి నుంచి వచ్చారు. నెల రోజుల తర్వాత చేతికి మెడకు కట్లు తగిలించుకుని, కాళ్ల నిండా కట్లు కట్టుకుని, ముందుకంటే కూడా చిక్కి శల్యావస్థలో ఇంటికొచ్చాడు వెంకట్. వాణ్ణి చూస్తూనే పాపం అనిపించింది. వస్తూనే ఖర్గాడేడి అన్నాడు నీరసంగా. ఊరికెళ్ళాడని చెప్పాను. కుడి చేతి ఎముక బాగా ఫ్రాక్చర్ అయిందని, కాళ్ల మీదుగా వెయిట్ లిఫ్ట్ జారడంతో కాళ్ళు కూడా దెబ్బతిన్నాయని చెప్పాడు. స్వయంగా నడవడానికి టైం పడుతుందని కూడా చెప్పాడు. మొరటి వాళ్ళు చేయాల్సింది నాకు చెప్పాడవ్వా ఖర్గాడు. ఓవైపు ఎముకలు విరిగి నేను బాధపడుతుంటే మా నాన్న తిట్లు, బెమానీ వెధవా, ఇంక నీకేం పెళ్ళవుతుందిరా, నీకీ జన్మలో పెళ్ళి కాదు అనేశారవ్వా. వాడేదో కోపంలో వాగుతాడు కానీ అంత మాత్రాన పెళ్ళి కాకుండా పోతుందా ఏ? నెమ్మదిగా నయమవుతుంది లేరా, భరోసా ఇచ్చారు మా అత్తగారు.
లేదవ్వా, ఎముక బాగా విరిగింది, నయమైనా చెయ్యి కాస్త వంకరగానే ఉంటుందన్నాడు డాక్టరు. పోనీ లేరా, చెయ్యి వంకరైతే బుద్ధొంకరవుతుందా? నీకు తగ్గ పిల్లనే దేవుడు సమకూరుస్తాడు, దిగులు పడకంటూ మా అత్తగారు వెంకట్ను ఊరడించారు. మా అత్తగారి దగ్గరున్న పెళ్లి కాని ఆడపిల్లల లిస్టులో మెల్లకన్ను మడతకాలు ఉన్న ఓ పిల్ల తళుక్కుమని మెరిసింది ఆమె బుర్రలో. వెంటనే వెంకట్ చేతికి ఆ పిల్ల కాలికి ముడిపెట్టింది. ఇద్దరికీ ఈడు జోడు బాగానే ఉంటుందని అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఆ పిల్లకు బోలెడాస్తుంది, ఇంకేం కావాలి? వెంకట్ వాళ్ళబ్బ 7 జన్మలెత్తినా అంత ఆస్తి వరదక్షిణ తేగలడా? కాలు వంకర కూడా ఆట్టే కనిపించదు, చీర కట్టుకుంటుంది కనుక. మెల్లకన్ను కూడా కొద్దిగానే ఉంది, అది ఎడంకన్ను కనుక అదృష్టం అధికం అని మా అత్తగారు చెప్తూ ఉంటే వెంకట్ని చూసి జాలేసింది. ఒకవేళ రేపు వెంకట్ చెయ్యి బాగైపోతే అన్నాను. అయినా అవుడవుడేనే, పైగా చూశాగా 2-3 సంబంధాలు, వీణ్ణి చూడంగానే ప్రతి పిల్ల పెళ్ళే వద్దంటుండే, ఇంకేం చేసేది? మరీ వీడిట్లా దిష్టిబొమ్మలా ఉంటే చూస్తూ చూస్తూ లక్షణమైన పిల్లనెవరిస్తారే తెలియకడుగుతా గాని అన్నారు. నీకేంరా నిక్షేపంలా ఉన్నావని వెంకట్తో చెప్పిన మా అత్తగారు. మెల్లకంటి పిల్ల విషయం మెల్లిగా చెప్పారు వెంకట్కి. ఆ పిల్ల నాకు వద్దంటాడేమోనని అనుకున్నాను. ఆశ్చర్యం, ఆ పిల్లైనా నన్ను పెళ్ళాడటానికి ఒప్పుకుంటుందా అవ్వా అంటూ దీనంగా అడిగాడు వెంకట్. ఇంకా మా అత్తగారి పని తేలికైపోయింది. ఊరుకోరా పిచ్చి సన్నాసి, మరీ అంత ఇదవుతావేమిటి? ఆ పిల్ల చేసుకుంటుంది, దాని తల్లో పేను చేసుకుంటుంది, ఏంగాను చేసుకోక, దానికి మెల్లకన్నుండ్లా, దాన్ని మాత్రం ఎవరు చేసుకుంటారేమిటి అని మా అత్తగారు అంటూ అంటే వెంకట్ ముఖంలో మార్పు కనిపించింది. మరీ ఎక్కువ మెల్లనా అవ్వా అడిగాడు వెంకట్ అయిష్టంగా. అబ్బే, మాట సామెత కన్నా గాని ఎడంకంట్లో ఎంత మెల్లుంటే అంత అదృష్టం అంటారా, దానికి తగ్గట్టే బోలెడాస్తి. సరే మీ ఇష్టమవ్వా అనేశాడు వెంకట్. వాడి తండ్రికి మెల్లకంటి పిల్ల సంబంధం గురించి మా అత్తగారు చెప్పేసరికి ఆస్తిపాస్తులు చూసి, పెద్దవారు మీ ఇష్టం, వాడి మంచి చెడ్డలు మీకు తెలియందే ఉంది అనేశాడు. దాంతో వెంకట్ పెళ్ళి సగం అయినట్లే సంతోషపడ్డాం అందరం. అంతేలే, కళ్యాణం కక్కు ఆగదంటారు, దేనికైనా వేళ రావాలన్నారు కదా.
పిల్ల తల్లిదండ్రులు పిల్లవాణ్ణి చూడాలన్నారు. ఆ గండం లేకుండా మూడు ముళ్ళు పడేయిద్దామని చూసిన మా అత్తగారు చిక్కుల్లో పడ్డారు. పైగా ఒంటి నిండా కట్లుగట్టి కట్లపాములా కనిపిస్తోన్న వెంకట్ను పెళ్లి చూపులకెట్లా తీసుకెళ్లడం? పోనీ కట్లు విప్పేసిందాకా ఆగమంటే ఈలోపుగా వాళ్ళకి ఇంకో సంబంధం కుదిరిపోతే ఇది కూడా చేయిజారిపోతుందనే అనుమానం కలిగింది మా అత్తగారికి. ధైర్యం చేసి వెంకట్ను పెళ్లి చూపులకు తీసుకెళ్ళడానికే నిశ్చయించుకున్నారు, కట్లతో సహా. మర్నాడు సాయంకాలం పెళ్లి చూపులకు వెళ్ళొచ్చారు. ఆ మెల్లకంటి పిల్ల కూడా వెంకట్ను చూస్తూనే అసలు నాకు పెళ్ళే వద్దు అన్నదట. ఆ మెల్లకంటి పిల్లను కాసేపు తిట్టిపోశారు మా అత్తగారు. వెంకట్ కోసం చూశాను, రాలేదు. వాడు అవమానంతో ముఖం తప్పించాడని గ్రహించాను. మర్నాడు ఖర్ వాళ్ళమ్మ సడన్గా బండి దిగింది. వస్తూనే మా అత్తగారిని కావలించుకుని ఖర్ హాస్పిటల్లో ఉన్నాడని ఏడ్చేశారు. ఏమైందని అడిగితే చెప్పుకొచ్చిందామె. ఖర్ స్నేహితుడెవడో ఖర్ను ఏడిపించడానికి ఎవరో పాట పాడే పిల్ల ఉందని చెప్పాట. ఖర్ వెంటనే ఆఫీస్కు సెలవు పెట్టి ఆ పిల్లని చూడ్డానికి వెళ్ళాట. ఆ పిల్ల ఎవరో ముస్లిం పిల్లట. సినిమాల్లో వేషాల కోసం వచ్చిందిట. మరి ఏమైందో ఏమో, వీడేమడిగాడో ఏం జరిగిందో మరి. దానికో రౌడీ మేనమామున్నట్ట. ఖర్ను పట్టుకుని చావగొట్టి వదిలిపెట్టాట. హాస్పిటల్లో ఉన్న ఖర్ను చూసి అక్కడ ఉద్యోగం మాన్పించి వెంట తీసుకురావడానికి ఖర్ వాళ్ళమ్మ కలకత్తా వెళ్తూ మా అత్తగారిని తోడు పిలుచుకెళ్ళడానికి వచ్చింది. సంగీతం పాడే పిల్ల కావాలి కావాలి అని వాడు అంటున్నప్పుడే వీడికిలాంటిదేదో జరుగుతుందని నాకు అనిపించిందే అన్నారు త్రికాల జ్ఞానం గల మా అత్తగారు. ఇంతటితో అత్తగారు పర్సనాలిటీ అనే అంకం సమాప్తం. మరొక అత్తగారి కథలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.